ఓం సద్గురు తాజుద్దీన్ బాబా పరబ్రహ్మణే నమః. స్వామి పిచ్చ ఆసుపత్రిలో ఆయన లీలలు ఒకసారి చూద్దామా? భగవంతుని దయ సర్వజీవులపై ఎప్పుడూ సమానంగానే వర్షిస్తూనే ఉంటుంది. మరి కష్టాలు బాధలు ఎందుకు వస్తున్నట్లు అనేది సహజంగా తలెత్తే ప్రశ్న. కానీ కష్టాలైనా దుఃఖాలైనా సుఖాలైనా సంతోషాలైనా అన్నీ మనం కోరి తెచ్చుకుంటున్నవే కనుక వాటిని మన యొక్క పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుసరించి ప్రతి ఒక్కరము అనుభవించి తీరవలసిందే. సుఖాలైతే సంతోషించగలం కానీ కానీ మరి బాధల పరిస్థితి ఏమిటి? అందుకే ఆ బాధల నుండి కర్మ ఫలం నుండి విముక్తి చెందాలంటే ఒక్కటే మార్గం, అదే సర్వస్వ శరణాగతి. తనువు, మనసు, ప్రాణం, ధనం ఇలా సర్వం నాది అనే భావన లేకుండా అన్నీ ఆ భగవంతునికి అర్పించుకోవాలి. అంతేకాక పరమాత్మపై నా పరమాత్మను కనుగొనేలా చేసే సద్గురువు పైన అచంచల భక్తి విశ్వాసం ఉంటే ఆ పరమాత్మ కృప పొందడానికి మనం అర్హులు అవుతాం. నిజమైన భక్తి ఉంటే భక్తుల పిలుపును విని భగవంతుడు స్వయంగా పరిగెత్తుకు వస్తాడు. నాకు నీవు తప్ప వేరే దిక్కులేరు మహాప్రభు అని విలపించిన గజేంద్రుని విష్ణుమూర్తి స్వయంగా పరుగున వచ్చి రక్షించాడు. మహాత్ముడు దామోజీ యొక్క ప్రతిష్టను కాపాడడానికి విఠోబా మహారాజ్గా విచ్చేశాడు. కౌరవుల సభలో ద్రౌపదికి చీరలిచ్చి శీల రక్షణ చేశాడు. జానుబాయితో పిండి విసరడానికి వచ్చాడు. అలాగే తాజుద్దీన్ బాబా ఒకే సమయంలో అనేక చోట్ల దర్శనమిచ్చి తన లీలలో ప్రకటితం చేశాడు. తాను ఆరడుగుల శరీరానికే పరిమితం కాదని విశ్వవ్యాపకమని నిరూపిస్తున్నారు. శ్రీ తాజుద్దీన్ బాబా చూడటానికి పిచ్చివానిలా కనిపించిన ఎంతో అలౌకిక శక్తి కలిగి ఉన్న దైవ ప్రతినిధి. వీరి అలౌకిక లీలను ప్రస్తావనకు ముందు బైబిల్, ఖురాన్లోని సంఘటనలను ప్రస్తుతించడం సమంజసం. యేసుక్రీస్తు ప్రభు సంచరిస్తున్న ఆ కాలంలో ఎందరో జాలరులు సముద్రంలో తుఫానులో చిక్కుకుని పోయారు. సముద్రం బీభత్సంగా అల్లకల్లోలంగా ఉంది. నావలు తీరం చేరే అవకాశమే లేదు. జాలరులు తమకు చావు తప్పదని భయపడుతూ వెంటనే ప్రభు మమ్మల్ని రక్షించు అని ధీరంగా మొరపెట్టుకున్నారు. ఆ మొరవిని కరుణామూర్తి యేసుక్రీస్తు స్వయంగా సముద్రం మీద నడుచుకుంటూ వచ్చి తుఫాన్ ఆపి నావలను ఒడ్డుకు చేర్చి జాలరులను రక్షించాడు. ఖురాన్ షరీఫ్లో హజరత్ యూసఫ్ అలై హస్లాన్ కథ చాలా ప్రసిద్ధి చెందింది. ఒక పకీరుగా ఉన్న యాకూబ్ మహాజ్ఞాని. ఆయనకు ఏడుగురు కుమారులు. వారిలో యూసఫ్ అలై హసలాన్ అందరికంటే చిన్నవాడు. అంతేకాక అందరికీ ప్రియమైన వాడు, అందరికీ ఇష్టమైన వాడుగా యూసఫ్ పై ముద్రించడంతో ముద్ర పడటంతో అతని ఆరుగురు అన్నలకు అతని మీద అతని మీద ద్వేషం ఏర్పడింది. ఒకరోజు అన్నదమ్ములంతా యూసఫ్ను అడవిలోని తీసుకెళ్లి ఒక నీరులేని బావిలోనికి నెట్టివేశారు. అంతలోనే కొందరు వ్యాపారులై దాహార్తులై నీటి కోసం వెతుకుతూ ఒక ఆ బావి దగ్గరకు వచ్చారు. వారు యూసఫ్ను చూసి బావి నుండి వెలుపలికి తీశారు. యూసఫ్ చాలా అందంగా ఉండటం వలన అతడు ఈజిప్టు దేశంలో బానిసగా అమ్మివేశారు. యూసఫ్ తండ్రి అతని కోసం వెతికి ప్రయోజనం లేక భారమంతా భగవంతునిపై వేశాడు. ఈజిప్టు చక్రవర్తి యూసఫ్ను కొని తన దగ్గరే ఉంచుకుని కుమారుని వలె పెంచసాగాడు. చక్రవర్తి భార్య జులేఖ యవనవతి, మంచి అందగత్తె. ఆమెను యూసఫ్ తల్లిగా భావించేవాడు. కానీ అందగాడిన యూసఫ్ మీద ఆమె మనసు పడి ఒకరోజు యూసఫ్ ఒంటరిగా ఉన్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి తన కోరిక తీర్చమని పట్టు చేపట్టుకుంది. అప్పుడు యూసఫ్ ఆ సంకట పరిస్థితి నుంచి రక్షించమని మహనీయుడైన తన తండ్రి యాకూబ్ని ప్రార్థించాడు. వెంటనే యాకూబ్ అక్కడ ప్రత్యక్షమై యూసఫ్ను ఆ పరిస్థితి నుంచి తప్పించాడు. ఇలా అన్ని పవిత్ర గ్రంథాలలో మహనీయుల అలౌకిక శక్తి స్పష్టపరచబడింది. అలాగే తాజుద్దీన్ బాబా కూడా అందరి మహాత్ముల వలె ఒక చోట ఉన్న ఒకే సమయంలో అనేక చోట్ల అనేక రూపాల్లో దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహించారనమాట. ఇంకా పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఆరో తేదీ గురువారం కామ్టీ వీధిలో పిచ్చివానిగా గుర్తించబడిన తాజుద్దీన్ బాబా దిగంబరిగా వారు ఎదుట నిలిచినందుకు ఆగ్రహించిన ఆంగ్లేయుల స్త్రీల ఫిర్యాదు కారణంగా న్యాయాధికారి ఆజ్ఞ మేరకు బాబాను నాగపూర్ పిచ్చాసుపత్రికి తరలించారు. సాయంత్రం అయింది. కానీ కామ్టీ వీధిలో బాబా యథావిధిగా తిరుగుతున్నారు. రాత్రి ప్రొద్దుపోయిన తర్వాత కూడా బాబా కామ్టీలోనే ఉన్నారన్న వార్త కంటోన్మెంట్కు తెలిసింది. మరుసటి రోజు ఇరవై ఏడో తేదీ శుక్రవారం ఉదయం సుమారు తొమ్మిది గంటల సమయంలో కొందరు సైనికులు కొన్ని చిల్లర సామాన్లు కొనేందుకు కంటోన్మెంట్ నుంచి కామ్టీకి వచ్చారు. బజారులో తాజుద్దీన్ బాబా ఎదురుగా వస్తూ కనిపించారు. ఈ హఠాత్ పరిమాణానికి వారు ఆశ్చర్యపోయారు. నిన్ననే న్యాయాధికారి ఆజ్ఞ మేరకు తమ సైన్యాధికారి బాబాను పిచ్చాసుపత్రిలో బంధించడం తమ కళ్ళతో తాము స్వయంగా చూశాం. కానీ ఇప్పుడు ఇది ఎలా సాధ్యం అనుకుని వెనక్కి తిరిగి వచ్చి తమ సైన్యాధికారికి చెప్పారు. ఆ వార్త విన్న ఆఫీసరు దిగ్భ్రాంతి చెందాడు. నిజాన్ని తెలుసుకునేందుకు అతను వెంటనే గుర్రం ఎక్కి కామ్టీ బజారుకి వెళ్ళి ఒక చెట్టు క్రింద తాజుద్దీన్ బాబా కూర్చుని ఉండడం చూశాడు. అతనికి వెంటనే కోపం వచ్చింది. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే నాగపూర్ పిచ్చాసుపత్రికి బయలుదేరాడు. ఆసుపత్రిలోని వైద్యాధికారి వద్దకు వెళ్ళి అతను ఎక్కడా, అదే అదే నేను పంపించిన పిచ్చోడు ఎక్కడా అని అంటూ హూంకరించాడు. అందుకే అందుకు డాక్టర్ అతని గదిలో బంధించబడి ఉన్నాడు, పదండి చూపిస్తాను అన్నాడు. ఇద్దరు బాబా ఉండే గదికి వెళ్ళి చూడగా సైన్యాధికారికి చెట్టు క్రింద బాబా ఎలా కూర్చుని కనిపించారో ఇక్కడ కూడా అలాగే కనిపించారు. అది చూసి తాను తప్పు చేస్తున్నానేమో అని సైన్యాధికారి ఆత్మ ఘోషించింది. వెంటనే సర్వజ్ఞుడైన బాబా, ఆఫీసర్ గారు, మీ పని మీరు చేశారు, మా పని మేం చేశాం అన్నారు. అప్పుడు తాము భక్త సులభుడని, భక్తజన రక్షణ కొరకు అన్ని చోట్ల ఉంటామని వారి మాటలో స్పష్టమయ్యేసరికి ఆ సైన్యాధికారి తాజుద్దీన్ బాబాకు భక్తుడై ప్రతి ఆదివారం తన కుటుంబంతో బాబాను దర్శించుకుంటూ ఉండేవారు. ఇంకా శ్రీ తాజుద్దీన్ బాబా పిచ్చి ఆసుపత్రిలో చేరిన రెండు మూడు రోజులకు ఆసుపత్రి ఆవరణంలో వెలుపల తిరగడం అక్కడ డాక్టర్ అబ్దుల్ మసీద్ చూశాడు. బాబా గదికి ఎందుకు తాళం వేయలేదని కాపలావారిని కోపగించుకున్నాడు. అందుకు కాపలావాడు ఆశ్చర్యపోయి డాక్టర్ను బాబా గది వద్దకు తీసుకువెళ్ళాడు. అప్పుడు బాబా గదిలోనే ఉన్నారు. డాక్టర్ ఆలోచిస్తూ గది ముందే నిలబడ్డాడు. అప్పుడు బాబా, ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏముంది, గాలి ఉంది, వస్తుంది, పోతుంది అన్నారు. అంటే వాయువు లోకమంతా ఎలా విస్తరించి ఉందో అలా అంతటి తామై నిండి ఉన్నామని బాబా మాటల భావం. తాళం వేసిన గది నుండి మానవుడు బయటికి రావడం సంభవమా? ఇది గారడీ లాంటి తమాషా కాదు. సూఫీలకు మహాత్ములకు ఇటువంటి లీలలు సాధ్యమవుతాయి. యేసుక్రీస్తును సిలువ ఎక్కించిన తర్వాత మహాత్ముడైన యెహోవాకు మార్గదర్శకుడు అయ్యేందుకు మరలా శరీరం ధరించి వచ్చిన విషయం బైబిల్ గ్రంథంలో ఉంది. స్వర్గంలో ఎనిమిది ద్వారాలు ఉన్నాయి. ఏ ద్వారం నుంచి కావాలంటే ఆ ద్వారం నుంచి వెళ్ళవచ్చు అని చెప్పబడి ఉంది. ఒక మనిషి ఒకేసారి ఎనిమిది ద్వారాల గుండా ప్రవేశించవచ్చు అని స్పష్టపరచబడి ఉంది. ఆధ్యాత్మికతలో ఇటువంటి స్థితి ఒకటి ఉంది. ఆ స్థితిని పొందిన మహాత్ముల నుండి మాత్రమే ఇలాంటి లీలలు ప్రకటితమవుతాయి అని ఖురాన్లో చెప్పబడి ఉంది. ఈ లీలలు వారి యొక్క ఆత్మశక్తి ద్వారా ప్రకటితమవుతాయి. ఇంకా యోగీశ్వరుడు శ్రీకృష్ణుడు ఆత్మశక్తిని గురించి భగవద్గీతలో ఈ క్రింది విధంగా లోకానికి వెల్లడి చేశారు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుతః అచ్ఛేద్యో యో మదాహ్యం అక్లేద్యో శేషో ఏవ చ నిత్య సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. ఆత్మశాల శక్తివంతమని, దానిని ఎవరు శస్త్రాలతో ఛేదించలేరు, నిప్పుతో మండించలేరు, గాలితో ఎండబెట్టలేరు. ఆత్మ నిస్సందేహంగా సర్వవ్యాపకమైనది, నిశ్చలమైనది, చలనమైనది, స్థిరమైనది, సనాతనమైనది. శ్రీ తాజుద్దీన్ బాబా దర్శనార్థం ఆర్దులు, దీనులు ఇలా ఎందరో పిచ్చాసుపత్రికి రాసాగారు. వందలు వేలుగా వస్తున్న భక్తుల నుండి ఇంగ్లీషు అధికారులు రుసుము చే వసూలు చేయడం ప్రారంభించారు. కానీ అది కూడా కొద్ది రోజులు ఆగిపోయింది. బాబా గొప్ప మహనీయుడని గుర్తించిన ఆంగ్లేయుడు ఆఫీసర్ల సరే Anthony McDonald Saheb, superintendent of police mister Moti Saheb, additional assistant commissioner జా జనాబ్ హసీబ్ విలాతుల్లాయత్ దీ దీగర్ మొదలైన పెద్ద పెద్దవారు బాబా దర్శనానికి కూడా వస్తూ ఉండేవారు. ఇంకా పారిపోయిన ఒక అతను రోగిని ఎలా పట్టించారో తాజుద్దీన్ బాబా వారి చూద్దాం. ఒకసారి పిచ్చాసుపత్రిలో నుండి ఒక రోగి అందరూ కళ్ళు కప్పి పారిపోయాడు. ఆ రోజు సాయంత్రం పేషెంట్స్ హాజరు తీసుకున్న సమయంలో ఆ విషయం గమనించారు. ఆ విషయం డాక్టర్ అబ్దుల్ మసీద్ గారికి తెలియజేయడమైంది. ఆ రోగి తనపై అధికార అధికారిచే ఆసుపత్రిలో చేర్చబడినందున డాక్టర్ గారు చాలా ఆందోళన చెందారు. వరండాలో అటు ఇటు నడుస్తూ ఆ రోగికి ఎక్కడ వెతకవలననే విషయం తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో తాజుద్దీన్ బాబా గారు తనంతట తానుగా డాక్టర్ వద్దకు వచ్చి, ఆందోళన ఎందుకు, ఉదయమే వస్తాడు అని అన్నాడు. డాక్టర్ మసీద్ బాబా గారి భక్తుడైనందున వారి మాటలపై విశ్వాసంతో స్థిమితపడ్డారు స్థిమితపడ్డారు. ఆ మరోరోజు ఆ మరో రోజు ఉదయం ఆ రోగి ఆసుపత్రి మెయిన్ గేటు ముందు నిలబడ్డాడు. అది చూసిన ఆసుపత్రి సిబ్బంది రోగికి లోపలికి తీసుకొచ్చి రోగిని లోపలికి తీసుకొచ్చి డాక్టర్కు చెప్పాడు. డాక్టర్ మసీద్ చాలా సంతోషముతో ఆనందంగా వెంటనే వచ్చాడు. అందరూ చాలా ఆసక్తిగా ఆ రోగిని ప్రశ్నించినప్పుడు అతను ఇలా చెప్పాడు, నేను నా ఇంటికి వెళుచున్నప్పుడు దారిలో సోదరుడు తాజుద్దీన్ బాబా కనిపించారు. నన్ను గట్టిగా తన్ని ఆసుపత్రి వద్దకు తీసుకుని వచ్చి గేటు బయట వదిలి నన్ను లోపలికి వెళ్ళాడు. తను లోపలికి వెళ్ళాడు. నిజానికి నేను బాబా గారి కొరకు చూస్తుంటే మీరు నన్ను బంధించి లోపలికి తీసుకువచ్చారు. ఈ కారణంగా డాక్టర్ మరియు సిబ్బందికి బాబా గారిపై మరింత భక్తి భావం ఏర్పడింది. ఇంకా మొట్టమొదటిసారిగా రాజా రాఘోజీరావు గారి బా తాజుద్దీన్ బాబా ప్రథమ సందర్శనాన్ని ఎలా దర్శించుకున్నారో ఒకసారి మనం చూద్దాం. ఆ రోజుల్లో నాగపూర్ ప్రాంతాన్ని పరిపాలించే రాజు శ్రీ రాఘోజీరావు భోంస్లే, ఆయన ఆయన కుమారుడు యువరాజు వానైక రావు భార్య గర్భవతి. ఆమె విపరీతమైన పురిటి నొప్పులతో ప్రసవ వేదన పడుచున్నది. ఒక రోజంతా గడిచినను ఆమె ప్రసవించలేదు సరికదా, ఆమె స్థితిలో మార్పేమీ లేదు. ఆ యువరానికి నాగపూర్లోని ప్రఖ్యాత డాక్టర్లు, ప్రసూతి వైద్యులు మరియు ఇతర నిపుణులు వైద్య సహాయం అందిస్తున్నప్పటికీ ఆమె ప్రసవించలేదు. సమయం గడిచే కొద్దీ ఆ యువరాణి బాధతో విలువెల్లాడిపోతూ శ్రోతప శ్రోతప్పిపోతూ పరిస్థితి వచ్చింది. ఆ విషమ పరిస్థితిలో అక్కడ ఉన్న ప్రసూతి వైద్యులు, నిపుణులు ఆమెను పరీక్షించి బిడ్డ గర్భంలోనే మరణించిందని నిర్ధారించారు. అందుచేత తల్లి ప్రాణం కాపాడుటకు గాను తన ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయాలని చెప్పారు. డాక్టర్ల సలహాను రాజదంపతులు ఆమోదించలేదు. అందుచేత ఆ రాత్రంతా ఆందోళనగా గడిచింది. ఆ మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకు మహారాజు రాఘోజీరావు తన పూజ ముగించే సమయానికి రాజుగారి కారు డ్రైవర్ వచ్చి మహారాజుకు ఒక సూచన చేశాడు. అతడు శ్రీ తాజుద్దీన్ బాబా గారి యందు పరిపూర్ణ అపారమైన విశ్వాసం కల భక్తుడు. మహారాజా, ఈ పరిస్థితులు మీకు నిజంగా యువరాణి ప్రాణంలో కాపాడవలన ఉంటే దయచేసి నేను చెప్పే మాటలు ఆలకించండి. మనం వెంటనే పిచ్చాసుపత్రికి వెళ్దాం. అక్కడ అల్లాదూత సిద్ధపురుషుడు ఔలియా తాజుద్దీన్ బాబా ఉన్నారు. ఈ పట్టణం మరి పరిసర ప్రాంతం నుండి అనేక మంది బాబా వారిని దర్శించి మేలు పొందుతూ ఉన్నారు. అయ్యా, దయచేసి నా మాటలు వినండి, మనం వెంటనే వెళ్దాం అని మహారాజు గారితో డ్రైవర్ చెప్పాడు. ఇది ప అల్లా అంటే పరమాత్మ సంకల్పం. మహారాజు అదృష్టం పండింది.
ఆ సమయంలో మహారాజు పట్టు పీతాంబరం పూజ నిమిత్తమై ధరించి ఉన్నారు. ఆ పవిత్రమైన వస్త్రంతో వారు బయటికి రారన్నమాట. అయితే కానీ కారు తన కారు డ్రైవర్ మాటలకు ప్రభావితుడైన మహారాజు ఉన్న పలంగా ఆ వస్త్రాలు కూడా మార్చుకోకుండా, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా ఆ డ్రైవర్ వెంట పరిగెత్తి కారు ఎక్కాడు. డ్రైవర్ కారును వేగంగా కంటోన్మెంట్ ప్రాంతంలోని పిచ్చాసుపత్రి గేటు వద్దకు తీసుకువచ్చాడు. మహారాజు వచ్చారన్న వార్త విన్న ఆసుపత్రి సూపరింటెండెంట్ సిబ్బంది గేటు వద్ద పరిగెత్తాడు. డ్రైవర్ మహారాజును కారులోనే దించి కారు దిగి పరిగెడుతూ వెళ్ళి తాజ్ మహారాజ్ ఎదుటకు వచ్చాడు. ఆ సమయంలో శ్రీ బాబాగారు పైన్ గార్డెన్ నందు తన కేటాయించబడిన ప్రత్యేక గది బయట అతీతమైన ధ్యాన స్థితిలో కూర్చుని ఉన్నారు. డ్రైవర్ బాబా వారి పాదములు ముద్దడి అత్యంత వినయ విధేయతతో ఈ విధముగా మనవి చేశాడు. మహానుభావ, సక్కదారాను తమను కీర్తించుతూ రాజా రఘోజీరావు మీ దర్శనం కోసం స్వయంగా ఇక్కడికి వచ్చి అనుమతి కోరుచున్నాడు. ఆ మాటలు విన్న బాబాగారు తల ఎత్తి, అయ్యా మేం పకీలం, రాజుగారితో రాజుగారికి మాతో ఏం పని అయ్యా అని పలికాడు. అప్పుడు డ్రైవర్ ప్రేమ ప్రేమతో బాబావారి పాదాలు మరలా ముద్దడి తన విన్నపాన్ని తెలియ తెలియజేశాడు. మహారాజును బాబావారి పాదాలు ముద్దు పెట్టుకోమని వేడుకొన్నాడు. అది విన్న బాబావారు మౌనంగా ఉన్నారు. బాబావారి మౌనమును గమనించిన డ్రైవర్ వెంటనే కారు వద్దకు పరిగెత్తుకొని వెంటనే వచ్చి వారి పాదములు పట్టుకొనండి అని రాజుగారితో చెప్పాడు. మహారాజు కారు వడివడిగా దిగి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి బాబాగారి పాదములు హఠాత్తుగా పట్టుకున్నాడు. ఆశ్చర్యం! లౌకిక పరముగా సామాన్య ప్రజలకు మహారాజైన రఘోజీరావు ఆందోళనతో పరిపూర్ణ భక్తి విశ్వాసంతో దేవాది దేవుడు, మునిజన వంద్యుడు, మహారాజులకే మహారాజు, రాజాది రాజు అయిన తాజుద్దీన్ బాబా మహారాజు దివ్య పాదపద్మలకు సంపూర్ణ శరణాగతి అయ్యాడు. అప్పుడు ఆ బాబావారు దయతో మెల్లగా సన్నని స్వరముతో ఇలా పలికారు, నాయనా ఇక్కడ ఏం చేస్తున్నా? అక్కడికి వెళ్ళు, అబ్బాయి పుట్టాడు, నీవు సంబరం చేసుకోవాలి అని తాజుద్దీన్ బాబా వారు ఆ మహారాజుని పంపించారు. అంటే చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించే మన తాజుద్దీన్ బాబా ఆయన యొక్క ఆ ప్రేమని మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. కాబట్టి తాజుద్దీన్ బాబా చరిత్రను ప్రతిరోజు మన యూట్యూబ్ ద్వారా అందించే మీరందరూ కూడా తప్పక వినండి చాలు. ఇంకంతే, ఆ యొక్క తాజుద్దీన్ బాబా అనుగ్రహానికి పాత్రలవుతాం. చక్కటి సువాసనతో మహారాజు ఆయన తాజుద్దీన్ బాబా మన ఇంటికంతా తప్పకుండా వస్తారని చెప్పడంలో సందేహమే లేదండి. అలాంటి పరమ పవిత్రమైన గ్రంథం శ్రీ తాజుద్దీన్ బాబా దివ్య చరితార్థం. సాయినాథ్ మహారాజ్కి.